మంచి మనస్సు అంటే యముడిది. యముడు అంటే మృత్యుదేవత. యముడు వచ్చాడు అంటే ఆయన ఆయన చేసే పని అదే, ఆయనకి వేరే పని తెలియదు. ఆయన వచ్చాడంటే అదే పని చేస్తాడు. కాబట్టి చెల్లెలు ఎన్నిసార్లు పిలిచినా కూడా ఆయన ఇంటికి రాలేదుట. ఎందుకంటే అమ్మా నేను వస్తే ఎవరినో పట్టుకుపోవాలి, నేను రాకూడదు, మీ ఇంటికి వస్తే బావగారు నువ్వు ఎవరినో పట్టుకుపోవాల్సి వస్తుంది, అందువల్ల నేను రానమ్మా, నేను రాను. ఆయన మనస్సు ఎలా ఉంది చూడండి. యముడు రానేలేదుట, ఎప్పుడూ రాలేదుట. అటువంటి ఆ యమధర్మరాజుకి ఒకానొక సందర్భంలో యమున చమత్కారం చేసి ఒక రక్షాబంధనం చేసింది. అన్నా నువ్వు నా మేలు కోరి రావటం లేదు, కానీ నీ మేలు కోరేది ఎవరు? నీకోసం అందరూ నిన్ను తిట్టుకుంటారు. యమధర్మరాజు ఆయన పని ఆయన చేస్తే తిట్టేవాళ్లే ఎక్కువ ఈ కాలంలో. వాలంటీర్స్ వాళ్ళ పని వాళ్ళు చేస్తుంటే చాలామంది తిడతారు, వీళ్ళు చూసి వాలంటీర్ వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తారు? ఆ ప్రకారంగా యమధర్మరాజుని అందరూ తిడతారు. నీ గురించి ఎవరు ప్రార్థన చేస్తారన్నా అని చెప్పి ఆ యమున మాత యమధర్మరాజుకి రక్షాబంధనం చేసింది. అదే మనం రాఖీ పండుగ అని చేసుకునేది. అది ప్రారంభం చరిత్రలో ఆయనతో ప్రారంభమైంది. సరే, తర్వాత బలి చక్రవర్తి, శ్రీకృష్ణ పరమాత్మ, ఇదంతా కూడా కథ మనకి ఆ రక్షాబంధనం రోజు చెప్పే కథ. అటువంటి ఆ యమధర్మరాజు చాలా సహృదయుడు, కరుణాహృదయుడు, ఆయనకు చాలా దయ.